సో నిన్న మనం పెట్టినటువంటి ఒక వీడియో ఏదైతే ఉందో, ktr చేసినటువంటి యాంటీ హిందుత్వ కామెంట్స్, జై శ్రీరామ్ పైన ఆయన చేసినటువంటి కామెంట్స్, ఆ వీడియో ఏదైతే ఉందో దానిపైన విశేషమైనటువంటి స్పందన లభించింది. చాలామంది మెసేజెస్ పెడుతూ ఉన్నారు. ktr చేసినటువంటి వ్యాఖ్యలు అత్యంత దౌర్భాగ్యకరమైనవి అని చెప్పేసి నిర్మోహమాటంగా దుయ్యబడతా ఉన్నారు. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ktr ఒక్కడే కాదు, ఇలాంటి నాయకులు మన దేశంలో కోకొల్లులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా అపీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగా చేస్తున్నటువంటి కుట్రలు ఇవి, హిందువులకు చేస్తున్న ద్రోహం ఇది అనేది ఇక్కడ మనం బాటమ్ ఆఫ్ the లైన్గా గుర్తుపెట్టుకోవాలి, నిరంతరం గుర్తుపెట్టుకోవాలి. రాముణ్ణి ద్వేషించేవాడు ఆటోమేటిక్గా హిందువులను ద్వేషించేవాడే అవుతాడు. ఎందుకంటే మనందరికీ కూడా ఒక గొప్ప వ్యక్తిత్వానికి సంబంధించి కానీ, వికాసానికి సంబంధించిన కానీ, రాజు అనే కోణంలో కానీ, దేవుడు అనే కోణంలో కానీ రాముడే ఆదర్శం. అటువంటి ఆదర్శ పురుషుడు శ్రీరాముడు నడయాడినటువంటి దేశం మనది, ఆయన వారసులం మనం. మన రాముని అంత దారుణంగా అవమానిస్తే ఏమన్నా అంటే మేము బీజేపీని విమర్శ చేసాం, హిందువుల్ని కాదు అంటే, బీజేపీని విమర్శ చేసుకోవాలనుకుంటే బీజేపీని చేసుకోవచ్చు, మోదీని చేసుకోవచ్చు, అమిత్ షాని చేసుకోవచ్చు. రాముడు బీజేపీ పార్టీకి సంబంధించినోడా? హిందువులు బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ? అలా అయితే ఈ దేశంలో విపక్షం అనేది ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. మొత్తం అంతా హిందువులందరూ కట్టకట్టుకొని బీజేపీకి ఓటు వేస్తున్నారా ఏంటి? సో ఇక్కడ వీళ్ళ ధైర్యం ఏంటంటే హిందువుల్ని ఏమనినా కూడా వాళ్ళు ఐక్యత కనబరచలేరు అని. కానీ నిన్న ఒక్క Bharatavarsha ఛానల్లో పెట్టినటువంటి వీడియోకే వచ్చినటువంటి విశేషమైన స్పందన చూస్తే, మిగతా ఛానల్స్, ఇదే భావజాలం ఉన్నటువంటి ఛానల్స్ ఉన్నటువంటి ఆ వీడియోలకు ఉన్నటువంటి స్పందన చూస్తే మార్పు మొదలైంది. ఇలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళ తాట తీసేటటువంటి వరకు టైం అయితే వచ్చింది. సో ఏదో అనేసాం, ఫ్లోలో చెప్పేశాం అంటేలే అది ఇంపాక్ట్ బాగా పడుతుంది. అయినా ktr లాంటి వ్యక్తికి, బీఆర్ఎస్ లాంటి పార్టీకి, కేసీఆర్కి, జైల్లో ఉన్నటువంటి కవితకి ఇప్పటికీ కూడా బుద్ధి రాకపోతే ఇంకా మీకు కర్మ ఇంకెప్పటికీ మిమ్మల్ని వీడదు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి దుందుడుకు కామెంట్స్ చేశారో, ఎలాంటి యాంటీ హిందూ కామెంట్స్ చేశారో జనం చూశారు, తెలంగాణ సమాజం చూసింది. ఈరోజు మీకు పట్టినటువంటి గతి, ఈ దుర్గతికి కారణం ఏంటి అంటే మీరు పుట్టినటువంటి ధర్మాన్ని హేళన చేశారు, రాముణ్ణి తక్కువ అంచనా వేశారు. రాముణ్ణి ఏమన్నా అంటే రాముడు మీకు రియాక్ట్ అవ్వకపోవచ్చు, ఆ రామతత్వం మీకు నెగిటివ్గా రియాక్ట్ అవ్వకపోవచ్చు, కానీ రామభక్త హనుమాన్ తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తాడు. హనుమాన్ ఆగ్రహానికి గురైనటువంటి ఏ ఒక్కడు కూడా ఈ భూమి మీద మిగిలిన దాఖలాలు లేవు.
పుట్టగతులు లేకుండా పోతారు. ఇవి ఉత్తుత్తి మాటలు కాదు, గట్టిగా చెప్తున్నటువంటి మాటలు. నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలి, అదుపులో పెట్టుకోవాలి నాలుకను, లపలపలాడించేయడానికి కాదు. మీరున్నటువంటి పొజిషన్స్లో ఎంతో బాధ్యతాయుతంగా మాట్లాడాలి. ఓకే, యాజ్ ఏ పొలిటీషియన్గా ఏ మతానికి సంబంధించిన ఈవెంట్లో పాల్గొంటే ఆ మతానికి సంబంధించిన వస్త్రధారణ లేకపోతే వ్యాఖ్యలు చేసుకోండి. కానీ అక్కడికి వెళ్ళి ఇక్కడ వాళ్ళని తిట్టడం, ఇక్కడికి వెళ్ళి అక్కడి వాళ్ళని తిట్టడం, ఈ నైజాన్ని మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచం చూస్తోంది, సెల్ ఫోన్ల రూపంలో ప్రతిదీ కూడా చిత్రీకరణ జరుగుతూ ఉంది. సో అట్లీస్ట్ యాక్టింగ్ అన్నా చేయండి. హిందువుల్ని ఏమీ అనట్లేదని యాక్టింగ్ అన్నా పెర్ఫార్మెన్స్ ఇవ్వండి. జనరల్గా మీరు చేసేది అదే. అంటే కేవలం హిందువుల్లో ఉన్నటువంటి సెక్యులరిజం జాడ్యం, ఐక్యత లేకపోయే గుణం, వీటిని బేరీజు వేసుకొని మేము గట్టిగా ఓపెన్గా మనం హిందుత్వాన్ని దూషించినా శ్రీరాముణ్ణి తిట్టినా కూడా అంత ఫర్కు పడదు మనకైతే. ఎవరైతే ఇలాంటి వ్యాఖ్యల వల్ల సంతోషం పొందుతారో వాళ్ళ ఓట్లు అయితే బలంగా వస్తాయి కదా అని ఒక ఆలోచన ఉందేమో. అది కూడా త్వరలో మీ అందరికీ కూడా గుణపాఠం కానుంది. అలాంటి దురాలోచనలు కూడా మీకు దూరమయ్యే రోజు దగ్గరలోనే ఉంది. అలాగే మనం అనుకుంటున్నాం భారతదేశంలో హిందువులు మెజారిటీ, హిందువులు మెజారిటీ అని. కొన్ని లెక్కలు మనం కనుక వేసుకుంటే, ఒకసారి మ్యాప్ మనం ముందు పెట్టుకుంటే, I will try to explain in separate వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. అదర్వైజ్ లేకపోతే ఇప్పుడే లైవ్లో చెప్పే ప్రయత్నం కూడా చేయగలను, ల్యాగ్ వస్తుంది కాకపోతే మ్యాప్స్ వెతికే ప్రాసెస్లో. ఓవరాల్గా ప్రపంచంలో తక్కువగా ఫాలో అవుతున్న మతం ఏది లెక్క పెట్టుకుంటే క్రిస్టియానిటీ, తర్వాత ఇస్లాము, తర్వాత నాస్తికులు, తర్వాతనే హిందూ ధర్మం కనిపిస్తుంది. సో మైనారిటీలు ఎవరు అవుతారు ఇక్కడ? హిందువులే. ప్రపంచవ్యాప్తంగా చూసుకున్న మైనారిటీలు హిందువులే. భారతదేశంలో తీసుకుంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ క్రిస్టియన్ డామినేటెడ్ స్టేట్స్. చాలా రాష్ట్రాలు ఇక్కడ కేరళ వంటి రాష్ట్రాలు, అలాగే కొన్ని రాష్ట్రాల్లో కొన్ని జిల్లాలు పూర్తిగా ఇతర మతాలకు సంబంధించినటువంటి అధీనంలో ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క పాపులేషన్ అధికంగా ఉంటుంది. సో ఇలా దేశవ్యాప్తంగా చూసుకుంటే చాలా రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలు. మరి ఇక్కడ మైనారిటీ ఫలాలను వాళ్ళు పొందుతున్నారా అంటే ఓవరాల్గా దేశంలో చూసుకుంటే మెజారిటీగా ఉన్నారు కాబట్టి ఆయా రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలు అయినప్పటికీ కూడా అక్కడ మెజారిటీ ఫలాలు, I mean మెజారిటీలుగానే కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్న లెక్కల్ని పరిగణలోకి తీసుకొని ఇలాంటి దౌర్భాగ్యకరమైన చట్రంలో మనం ఉన్నాం. వీటన్నింటినీ ఈ బలహీనతల్ని క్యాష్ చేసుకుని ఆ రాజ్యాంగం అందులో ఉన్నటువంటి సెక్యులరిజంని ఉపయోగించుకొని ఈ పనికిమాలిన రాజకీయాలు చేస్తున్నారు. చాలదు కదా, రాముణ్ణి అనడం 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 ప్రతి ఒక్కడికి కామన్ అయిపోయింది. రాముడు చారిత్రక పురుషుడు, రాముడు ఆదర్శమూర్తి, సర్వగుణ సంపన్నుడు. ఒక మనిషిగా తీసుకున్న రాముడు నిత్యం మనకి ఆదర్శప్రాయుడు, ప్రతి క్షణం తలుచుకోవాల్సినటువంటి వ్యక్తి. ఒకసారి మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి, గరికపాటి వారు ఎంత బాగా చెప్పారో మీకు.
పిల్లలు జై శ్రీరామ్ అంటే వాళ్ళకు కూడా సంజాయించాలి. జై శ్రీరామ్ అనే నినాదం కడుపు నింపదు. జై శ్రీరామ్ అనే నినాదం నీకు ఉద్యోగం ఇయ్యది.
జై శ్రీరామ్ అన్నామంటే పక్కా హిందువే.
ఎందుకంటే ఆ మాటకు ఆంజనేయ స్వామి కూడా సంతోషిస్తాడు. మనకి 1000 ఏనుగులు బలం ఇస్తాడు. జై శ్రీరామ్ అంటే ఆంజనేయుడు వస్తాడు. హిందువులు అందరూ ఏకంగా చేయవలసిన నినాదం ఏదైనా ఉంటే జై శ్రీరామ్. అంతా హైందవ జాతికి యావత్ ప్రపంచానికి ఆదర్శమైనటువంటి పురుషోత్తముడు, పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం, మర్యాదా పురుషోత్తముడైన మహానుభావుడు రాముడు. హిందూ మతం అనక్కర్లేదండి, శ్రీరామ మతం చాలు. హిందూ మతం శ్రీరామ మతం. హిందువులకు ఎప్పుడైనా ఉత్తేజం కలిగితే చేయవలసిన మొదటి నినాదమే జై శ్రీరామ్, అంతే, ఇంకేం అక్కర్లా.
ఎవరన్నా పిల్లలు జై శ్రీరామ్ అంటే వాళ్ళకు కూడా సంజాయించాలి.
సంజయ్తో కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఈ సందర్భంగా ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. సార్, గతంలో కూడా చాలా సందర్భాల్లో మన ప్రవచనకర్తలు, గురువులు, స్వామీజీలు అందరూ కూడా రాముడి గురించి, రామాయణం గురించి ఎన్నో గంటల ప్రవచనాలు ఇచ్చారు, గొప్పగా చెప్పారు. అయితే ఇలా రాముడికి అగైనెస్ట్గా మాట్లాడినప్పుడు, హిందూ ధర్మాన్ని హేళన చేసినప్పుడు అందరూ కూడా ప్రవచనకర్తలు కావచ్చు, ఎవరైనా సరే, మేము వివాదరహితంగా ఉంటాం, సాత్వికంగా ఉంటాం, మేము ప్రతిఘటించం, రాజకీయాల్లోకి చొరబడం, రాజకీయ నాయకులతో మేము అలాంటి విభేదాలు పెట్టుకోము అనే ఆలోచనలను వీడి, ఎంత మనకి క్లోజ్ ఫ్రెండ్ అయినా కూడా వాడు రాముడికి ఎగెనిస్ట్గా మాట్లాడితే ముక్తకంఠంతో ఒక వీడియోని పెట్టాలి, అట్లీస్ట్ ఒక వీడియో సందేశాన్ని అన్నా రిలీజ్ చేయాలి. అందరూ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు గరికపాటి గారి పాత వీడియో వెంటనే రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం. గరికపాటి గారు రియాక్ట్ అవ్వాలి, చాగంటి గారు రియాక్ట్ అవ్వాలి, సామవేదం గారు రియాక్ట్ అవ్వాలి, వద్దిపర్తి గారు రియాక్ట్ అవ్వాలి, ఇలా ప్రతి గురువు రియాక్ట్ అవ్వాలి. అలా అవ్వటం వలన ఎక్కువగా హిందూ చైతన్యం కలుగుతుంది, నాయకుల ఆలోచనల్లో మార్పు జరుగుతుంది. సో కేవలం వివాదరహితంగా ఉండి కేవలం వారికి ఉన్నటువంటి కర్మలు మాత్రమే, అంటే ప్రవచనాలు లేకపోతే ఇత్యాది పూజాధికాలు, హోమాలు, వ్రతాలు చేసుకుంటూ ముందుకు పోవడమే కాకుండా ప్రతి గురువుకి వినమ్రంగా చేతులు జోడించి నమస్కరిస్తున్నది Bharatavarsha. దయచేసి స్పందించండి. మీరు స్పందిస్తే మీది ఒక్క గొంతుక కాదు, కోట్ల గొంతుకలతో సమానం. మిమ్మల్ని ఫాలో అవుతున్న వారు ప్రతి కుటుంబ సమూహంగా చూసుకుంటే కోట్ల మంది ఉంటారు. కాబట్టి దయచేసి స్పందించాలని అర్హత ఉన్నా లేకపోయినా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. కేవలం ఇది మీకు సాష్టాంగ ప్రణమిల్లుతూ చేస్తున్నటువంటి అభ్యర్థన తప్ప ఇక్కడ ఎలాంటి భేషజాలు లేకపోతే ఎలాంటి అహం ఏమీ లేదు. సో ఇలా అందరూ కూడా స్పందించగలిగినప్పుడే అమ్మో ఎందుకులే మనకు వచ్చిన గొడవ అని అట్లీస్ట్ ఆగుతారు. ముందు మెకానికల్గానైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు చేయటాన్ని ఆపుకోగలిగే స్థితికి మనం తీసుకొస్తే ఆ తర్వాత ఆటోమేటిక్గా ఆ సెక్యులరిజం జబ్బు పోయిన నాడు ఈ నాయకులు కూడా మారే రోజు వస్తుంది. ఈ పదవులు ఇవన్నీ తాత్కాలికమే, మనం కూడా ఈ సెక్యులరిజం జబ్బులో ఈ పదవులను కాపాడుకునే ప్రాసెస్లో మనమున్నటువంటి ధర్మాన్ని హేళన చేసుకుంటూ మన రాముణ్ణి మనమే కించపరుచుకుంటే రేపొద్దున భవిష్యత్తు తరాల్లో మన పిల్లలు కూడా ప్రభావితం అవుతారు, నష్టపోతారు, ఈ జాతి శూన్యమైపోతుంది, ఈ దేశం భ్రష్టు పట్టిపోతుంది అనే భావన కలిగే రోజు వస్తుంది. అప్పుడు వాళ్ళు మారుతారు. వాళ్ళు మారేదాకా వెయిట్ చేయాలంటే ఒక జనరేషన్ పోతుంది. కాబట్టి ఈ ఎప్పుడైనా సరే ఇలా యాంటీగా మాట్లాడితే వెంటనే గురువులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు 2 నిమిషాలు ఒక ఫోన్లో వీడియో పెట్టుకొని రిలీజ్ చేయడానికి, అయ్యా ఇలా మీరు మాట్లాడారు, దయచేసి అలా ఇంకెప్పుడు మాట్లాడవద్దు, ఇది మా మనోభావాలను దెబ్బతీసేటటువంటి అంశం. రాముడి గురించి తెలియకపోతే గతంలో మేము ప్రవచనాలు చేసాం చూడండి, మీకు ఖాళీ సమయాన్ని వెచ్చించి ఆ యొక్క పుస్తకాల్ని రామాయణం చదవండి. జై శ్రీరామ్ అనడంలో ఎలాంటి దోషము లేదు, జై శ్రీరామ్ అనేది మనందరికీ ఐక్యత మంత్రం అని చెప్పండి. సో ఇది నా రిక్వెస్ట్. అలా పక్కన పెడితే ఈ పొలిటీషియన్స్ అందరూ ఎందుకు ఇలా ఉంటున్నారని పదే పదే గొంతు చించుకుని ఎన్నో వీడియోస్లో చెప్పడం జరిగింది. చిన్న చిన్న సందేశాల రూపంలో చెప్పలేం, సుదీర్ఘమైనటువంటి వివరణలు చేయడం జరిగింది. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా ఐక్యత కనబరచాలి. ఇక్కడెక్కడా కూడా మతానికి సంబంధించినటువంటి కోణం కాదు ఇది. హిందూ ధర్మం ఆల్రెడీ అనేక దాడులను పడుతూ ఉంది, చీలికలు పీలికలైపోయి ఉన్నది కాబట్టి కలపాల్సినటువంటి అవసరం ఉంది. హిందూ ధర్మం గనక, హిందువులు గనక భ్రష్టు పట్టిపోతే, వారు గనక విడిపోతే, వారు గనక శక్తి హీనులైపోతే మిగతా దేశమంతా కూడా నాశనం అయిపోతుంది. కావాలంటే మీరు ఏ చరిత్రనా తీసుకోండి. చాలామంది అనుకుంటా ఉంటారు హిందువులు మతం మారిపోతే ఏం నష్టం, హిందువులు ఇంకొక విధానాల్లో పోతే ఏం నష్టం, వారిని సంస్కరించవలసిన అవసరం ఏమిటి, ఎవరు దారుణాలు పోతారు, ఎవరు పాపాన వాళ్ళు పోతారండి. ఒక్కసారి ఆలోచించండి. ఈ భారతదేశంలో హిందువులు మెజారిటీగా ఉన్నారు కాబట్టి సర్వమత సౌభ్రాతృత్వం, సమానత్వం, సో అన్ని రకాలుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రపంచ దేశాలకు ఆ విషయం తెలుసు, కానీ ఓపెన్గా ఒప్పుకోలేవు because of వాళ్ళ యొక్క అజెండాల్లో భాగంగా. ఏ దేశంలో ఇంతటి గొప్పతనం లేదు. కారణం ఏంటంటే హిందువుల యొక్క సహనశీలత, సౌభ్రాతృత్వం, అన్నింటా భగవంతుణ్ణి దర్శించుకునేటటువంటి తత్వం, ఈశ్వరం సర్వభూతానాం అనే ఒక ఆలోచన, గొప్ప గొప్ప ఆలోచన. ఏకం సత్ బహుదా విదంతి, ఇంకా చెప్పాలంటే భిన్నత్వంలో ఏకత్వం. ఇలా రకరకాలుగా భారతదేశం ఇన్ని రకాలుగా ఉన్న కకావికలు కాకుండా ఉండటానికి కారణం మెజారిటీ హిందూ సమాజమే. గుడి పక్కనే మసీదును కట్టుకొని ఇచ్చారు, మసీదు పక్కనే చర్చు కట్టుకొని ఇచ్చారు. ఇంకా వారి ఇప్పుడు హిందువుల్లోనే మతాలు మారి వారి మతానికి ఉద్ధరణకు కారకులయ్యారు. హిందువులే లేకపోతే ఏమున్నది ఇక్కడ? సరే మొత్తం మతం మారిపోదాం, అందరం కూడా మతం మారిపోయి ఏదో ఒక XYZ అనే మతానికి సంబంధించిన వాళ్ళు అయిపోతే కేవలం మత దేశాలుగా ఉన్నటువంటి దేశాలు ఏమై ఉన్నాయి ఈరోజు? మొత్తం ప్రపంచ దేశాల్లో ఎన్ని ప్యూర్ అంటే 100కి 100% ఇస్లామిక్ దేశాలుగా ఉన్నాయి, అవి కొట్టుకు సావట్లా ఈరోజు? వాళ్ళే కొట్టుకు వస్తున్నారుగా. ఆర్థికంగా ఏమైనా అభివృద్ధి చెందారా? శాస్త్రీయపరంగా ఏమైనా అభివృద్ధి చెందారా? విజ్ఞానపరంగా ఏమైనా అభివృద్ధి చెందారా? ప్యూర్ 100కి 100% అలాంటి దేశాలు ఏవి కూడా బాగుపడిన దాఖలాలు లేవు. సో ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలా, అన్ని మతాల వారు కూడా ఇది పరిగణలోకి తీసుకోవాలా. ఇవేవి హేట్రెడ్ స్పీచెస్ కావు, దయచేసి అర్థం చేసుకోవాలా విశాల హృదయంతో. లేదు ఎవడో ఒక పొలిటీషియన్ మమ్మల్ని రెచ్చగొట్టాడు, ఎవడో ఒక మత పెద్ద మమ్మల్ని రెచ్చగొట్టాడు, ఇదే కరెక్ట్ విధానం, ఇదే మా మత గ్రంథాలు చెప్తున్నాయి అనే ఆలోచనలో ఉంటే ఈరోజు బాగా గడుస్తుండొచ్చు గాక, ఒకరోజు మాత్రం దానికి ఫుల్ స్టాప్ పడిపోద్ది. ముందుకి వెనక్కి వెళ్ళలేరిక, డైరెక్ట్గా పాతాళానికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అప్పుడు దేశం కూడా చాలా ఇబ్బందులకు గురవ్వాల్సి వస్తుంది. సో కలిసి ఉందాం, మనల్ని విడగొట్టే ప్రయత్నాలు చేస్తున్న రాజకీయ నాయకుల్ని తరిమి తరిమి కొడదాం. ఓట్ల రూపంలో కొట్టొచ్చు, నిరసనల రూపంలో కొట్టొచ్చు, సోషల్ మీడియాలో దాన్ని ఏమంటారు డ్రైవ్ కొనసాగించి హ్యాష్ ట్యాగుల ద్వారా వారందరి ఆలోచనల్ని రిపేర్ చేయొచ్చు. సో ఇలా చేయకపోయామా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తారు, మనం ఇదే నిద్రాణంలో ఉంటాం, ఎన్నో గబ్బు పనులు జరిగిపోతే దేశం భ్రష్టు పడుతుంది. సో ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోతే మనకి ప్రమాదమే. ఎందుకంటే ఇంతకు ముందే నేను నిన్నటి వీడియోలోనే చెప్పాను, హిపోక్రసీ అనేది కనిపిస్తూ ఉంటుంది. సరే, జై శ్రీరామ్ అనొద్దు అని నీ ఆలోచనే అయితే మొత్తం అభివృద్ధి వైజ్ఞానికంగా ఎదగాలి, ఈ రాముడు దేవుడు ఇవన్నీ పక్కన పెట్టాలంటే అల్లా అని కూడా అనొద్దు, జీసస్ అని కూడా అనొద్దు. మరి నువ్వు వెళ్ళి టోపీ పెట్టుకొని ఇన్షా అల్లా అంటావు, అనడంలో మాకేం అభ్యంతరం లేదు. అంటే ఏది అంటే అన్నీ అను, అన్నిటినీ స్వాగతించు యాజ్ ఎ సెక్యులర్గా, లేదా దేన్ని అనకు, నాస్తికుడిగా, ప్యూర్ నాస్తికుడిగానైనా ఉండు. నాస్తికులు కూడా ఎంతో గౌరవం ఉంది ఈ భారతదేశంలో. మళ్ళీ నాస్తికత్వం అంటే హిందుత్వం మీద పడి ఏడవడం కాదు, నాస్తికత్వం అంటే వేరే అర్థం ఉన్నది. ఓకే, సో ఇలా హిపోక్రటిక్ పీపుల్ చాలామంది ఉన్నారు పొలిటీషియన్స్. రాహుల్ గాంధీ, మమతా బెనర్జీ, పి చిదంబరం, జైరామ్ రమేష్, ఇక దిగ్విజయ్ సింగ్, ఇటు చూసుకుంటే డిఎంకే లీడర్సు స్టాలిన్ ఆడి కొడుకు, ఆడి ఈడని అలా అనాలి. మరి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే రెస్పెక్ట్ ఇస్తామా? రెస్పెక్టెడ్ సార్, అంత యాక్టింగ్ మనకు రాదు. అక్కడ ఉన్నటువంటి హోం మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, కర్ణాటకకు వస్తే కర్ణాటక హోం మంత్రి, Karnataka chief minister as of now, వీళ్ళందరూ చేసేవేంటి? దుష్ట రాజకీయాలు కావా, నీచ రాజకీయాలు కావా, యాంటీ హిందూ కామెంట్స్ చేసేటటువంటి ఆలోచన పరులు కారా వీరందరూ? అలాగే మీకు ఆల్రెడీ నేను చెప్పాను, దయచేసి మన వాళ్ళు కూడా స్పందించండి. స్పందించడం అంటే ఒక వీడియో సందేశం రూపంలో పంపించండి. 9030271989 అనే నెంబర్కి వీడియోని రికార్డ్ చేయండి. రాముణ్ణి ఇలా అనే వాళ్ళ కోసం మేమందరం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాము, లేకపోతే మీకు రాముడి గురించి ఏం తెలుసు, ఇలా మాట్లాడే వాళ్ళని మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నామనే భావనతో ఒక వీడియో చేసి పంపండి. అవన్నీ కొలాబరేట్ చేసి బయటికి వదులుదాం, పబ్లిక్ మీట్లో పబ్లిక్లో చెప్దాం. అలాగ కనీసం మనం మన మొహం చూపించి నిరసన వ్యక్తం చేయలేని పరిస్థితిలో ఉంటామంటే కనుక చాలా ప్రమాదమే. అలాగే ఇక్కడ చూడండి, ఇతర మతాల్ని అనాలని ఏమీ లేదు. ఇతర మతాల్ని అనండి, మమ్మల్ని ఎందుకు అంటున్నారు, ఎవరిని అనకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతర మతాల్ని కనుక ఎవరన్నా పొరపాటున అంటే మొత్తం అందరూ కూడా జట్టు కట్టి వాళ్ళలో వాళ్లకు ఎన్ని విభేదాలు ఉన్నా ఒకే రకమైనటువంటి దాని ఏమంటారు, నిరసన వ్యక్తం చేస్తారు. వారి నిరసనల్లో ఏమాత్రం తేడా ఉండదు. కానీ ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్వామీజీలు లేకపోతే ప్రవచనకర్తలు ఎందుకు దీనిపైన ప్రతిఘటించరు అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. ప్రతిఘటించాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇంత ముందు చెప్పినట్లుగా వారు ఒక్కరు కాదు, వేల కోట్ల గొంతు కాదు. కాబట్టి దయచేసి వాళ్ళు కూడా ఆలోచిస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం. అంటే ఇందులో ఇలా చేయటం వల్ల ఇబ్బందులు ఏమీ రావు. వారి వారి స్థాయిల్లో ఉండి చెప్తే పక్కాగా వింటారు అని మా ఉద్దేశం, మా నమ్మకం, మా ఆశ.